హైదరాబాద్లో ఏదైతే ఒరిగిపోయిన భవనం ఉందో దాన్ని అయితే మొత్తం కూల్చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని హైదరాబాద్లో ఒరిగిపోయిన భవనం ఏదైతే ఉందో ఈ రోజు దాన్ని అయితే కూల్చేస్తూ ఉన్నారు. మొత్తం బిల్డింగ్ అంతా కూడా ఒక సైడ్కి అయితే వాలిపోయిందనమాట. సో దీంతో లాభం లేదని చెప్పేసి ఇంక దీన్ని పడగొట్టాలని చెప్పేసి పడగొట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే చిత్రంలోని క్రెయిన్తో అయితే పడగొడుతున్నారు. ఇది మనకి గచ్చిబౌలిలో అయితే జరుగుతుందన్నమాట. నాలుగు అంతస్తుల భవనం కూల్చివేత పనులు అయితే కొనసాగినాయి.
Balloon wala balloon.
Hydraulic యంత్రం Hydraulic.
Balloon. Eh?
So ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి సో మొత్తం మీద బిల్డింగ్ అయితే పడగొడుతున్నారు. అక్కడ పక్కన అందరూ కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండే పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని. సో ఈ విధంగా మొత్తం హైడ్రాలిక్ యంత్రం డీజిల్ పైపు లీకేజీతో కొంతసేపు కూల్చివేత పనులు అయితే నిలిచిపోయినాయి. మరమ్మతులు చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టారు. హైడ్రా సిబ్బంది దగ్గరుండి కూడా పనులు పర్యవేక్షించారు. ఒరిగిన భవనం చుట్టూ స్థానికులను అధికారులు ఖాళీ చేయించారు. భవనం పూర్తి స్థాయిలో కూల్చివేతకు మరికొన్ని గంటలు పట్టే అవకాశం అయితే ఉంది. సో ఈ విధంగా హైదరాబాద్లో సైడ్కి ఒరిగిపోయిన భవనం అయితే కూల్చేస్తూ ఉన్నారన్నమాట. అయితే మరి దానికి సంబంధించి మరి పరిహారం ఏమైనా ఉంటుందా లేకపోతే రివర్స్లో వాళ్ళ మీదే కేసులు పెడతారా ఇంకా బయటకు అయితే రాలేదు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.